ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఈ రోజుకు మనం 29వ రోజుకు చేరాం. ఇంకొక రోజులో ఈ వ్రతం పూర్తవుతుంది. ఈ 29వ pasuram ఈ thiruppavai మొత్తానికి కూడా ప్రధానమైనటువంటి pasuram. ఈ 28 పాశురాలు మనం అనుసంధానం చేసినా చేయకపోయినా ఈ 29వ ఒక్క పాశురాన్ని మనకు అర్థం తెలియకపోయినా దేవుడి ఆలయానికి వెళ్ళి భగవత్ సన్నిధానంలో ఈ ఒక్క పాశురాన్ని మనం అక్కడ పఠించినా చాలు, భగవంతుని యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని పెద్దలు చెప్తారు. Thiruppavai ప్రబంధం చాలా శక్తివంతమైనది. దాంట్లో ఉండేటువంటి ప్రతి అక్షరం బీజాక్షరములే, అంటే మంత్రపూర్వకమైనటువంటి ఒక గొప్ప ప్రబంధం thiruppavai ప్రబంధం. భగవద్గీతను మనం ఎంత గొప్పగా భావిస్తామో గోదాదేవి చెప్పినటువంటి గొప్ప గీత ఈ thiruppavai ప్రబంధం అంటారు. ఆచరణాత్మకమైనటువంటి విధానంలో తాను ఈ వ్రతాన్ని ఆచరిస్తూ మనందరి చేత ఆచరింపజేసినటువంటి ఒక గొప్ప వ్రతం ఈ thiruppavai వ్రతం. అటువంటి ఈ వ్రతంలోని ఈ pasuram 29వ pasuram సకల అభీష్టములను మనకు నెరవేర్చి భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలిగేట్లుగా చేసేటువంటి గొప్ప pasuram. షిత్తుం శిరుహాలే వందున్నై చేవిత్ ఉన్ పొత్తా మరయడియే పోత్తుం పొరుల్హేళాయ్. గోదాదేవి 27వ పాశురంలో 28వ పాశురంలో ఆ రెండు పాశురాల్లోనూ ఒక పాశురంలో 27వ పాశురంలోనేమో ఆయన తనకు భర్తగానే ఉండి భర్తగా ఏ ఏ అలంకారములు భార్యకు చేయాలో ఆ అలంకారములన్నీ తనకు చేయమని ప్రార్థించింది. కృష్ణుడు ఆ యోగ్యత నీకేమున్నది, నాకు భార్యగా ఉండగలిగిన యోగ్యత ఏమున్నది అని అంటే ఆ యోగ్యతలన్నీ 28వ పాశురంలో చెప్పింది ఆవిడ. ఆ యోగ్యతలు ఏమిటంటే, నువ్వు మా కులంలో పుట్టడమే యోగ్యతయ్యా, నా కులం మీ కులం ఒకటే, అదేవిధంగా మేము నీకు ఎట్లాంటి వాళ్ళం అంటే మా దగ్గర ఎటువంటి అర్యాద పిల్లహోళం, మేము చాలా అమాయకులమైనటువంటి వాళ్ళం, నీ యొక్క అనుగ్రహానికే పాత్రులు కావలసినటువంటి వాళ్ళం అనేటువంటి యోగ్యతలను 28వ పాశురంలో చెప్పింది. ఇప్పుడు 29వ పాశురంలో కృష్ణ పరమాత్మ మీకేం కావాలో కోరుకోమంటే అప్పుడు చెప్తున్నది గోదాదేవి, సిత్తుం శిరుహాలే వందున్నైచేవిత్. సిత్తుం శిరుహాలే చాలా తెల్ల తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో సిత్తుం శిరుహాలే వందు నీ యొక్క సన్నిధానానికి వచ్చి ఉన్నై చేవిత్ నిన్ను చక్కగా సేవించి ఉన్ పొత్తామరయడియే ఉన్ నీ యొక్క పొత్తామరై బంగారముల వలె స్పృహణీయమైనటువంటి పొత్తామరయడియే తామరల వంటి బంగారు తామరల వంటి నీ యొక్క పాదారవిందములను అడియే పోత్తుం పొరుள்హేళాయ్. ఆ పాదారవిందములకు మంగళాశాసనం చేస్తూ దాన్ని స్తోత్రం చేసేటువంటి దానికి ఏమిటి పొరుள், ఏమిటి భావమో కేళాయ్ వినవలసింది. నిన్ను ఎందుకు సేవిస్తున్నామో, నీ దగ్గరికి వచ్చి ఎందుకు నీ యొక్క పాదారవిందములను ఆశ్రయించామో దానికి ఆ భావం ఏమిటో వినవలసింది స్వామి, వినండి, మా యొక్క విన్నపం వినవలసింది అని పోత్తుం పొరుள்హేళాయ్ ఆ భావాన్ని చెప్పబోతాను వినండి. పోత్తుం పొరుள்హేళాయ్ పెత్తం మెయ్తుణ్ణుం కులత్తిల్ పిరందు, పెత్తం మెయ్తుణ్ణుం కులత్తిల్ పిరందు నీ కుత్తేవలెంగళై కొళ్ళామల్ పోహాదు. ఆవులను మేపుకుంటూ ఆవులను సేవిస్తూ ఉండేటువంటి పెత్తం మేయిత్తుణ్ణుం, ఆవులను మేపుతూ మేము ఆహారం తీసుకుండేటువంటి ఇటువంటి ఈ గొల్ల కులంలో కులత్తిల్ పిరందు, ఈ కులంలో పుట్టి నీవు కుత్తేవలెంగళై కొళ్ళామల్ పోహాదు. కుత్తేవల్ అంటే మేము చేసేటువంటి అంతరంగ కైంకర్యములు. అంతరంగ కైంకర్యములు అని బహిరంగ కైంకర్యము అని అంటే సేవకే కైంకర్యం అని పేరు. ఇంకొక విషయం, సేవ అని చెప్పడం కంటే కైంకర్యము అని చెప్పడం చాలా బలమైనటువంటిది అంటారు. ఎందుకంటే కింకరస్య భావ కైంకర్యం అని. కింకరుడు అంటే సేవకుడు. ఆ సేవకుడు యొక్క భావం కింకరోమి అంటే కింకరుడు అంటే ఎలాంటి వాడు, కింకరోమి ఏం చేయాలి, మీకు ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలి, మీకేం కావాలి అనమాట. మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు మనం అంటే చాలా ప్రేమ కలిగినటువంటి వాళ్ళు అయ్యా మీకేం కావాలి, మీకేం చేయాలి, ఇంకా ఏం పని చేయాలి, మీకు ఏ సౌకర్యాలు కావాలి అని అడిగితే మనం ఎంత ఆనందపడతాం అంటే వాళ్ళు మనల్ని ఎంత ఆదరంగా చూస్తున్నారని భావిస్తాం కదా. అది ఒక కింకరుడికి ఉండవలసిన లక్షణం. సేవకుడు అంటే ఏదో వాడికి కావాల్సినటువంటి సేవ చేసి వెళ్ళిపోతాడు. కానీ కింకరుడైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే మీకు కింకరోమి, మీకు ఇంకేం చేయాలి, కిమ్ అంటే ఏమి, కరోమి ఏం చేయాలి, ఏం చేయాలి మీకు అని నిరంతరం అడుగుతూ వాళ్ళకి కావలసినటువంటి అపేక్షితములను నెరవేరుస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ కైంకర్యం, కైంకర్యం అంటే కింకరస్య భావ కైంకర్యం. అలాగా చేసేటువంటి సేవలకు సంబంధించినటువంటి భావమునకే కైంకర్యం అని పేరు. కనుక ఇక్కడ కుత్తేవల్ ఎంగళై కొళ్ళామల్ పోహాదు స్వామి. కుత్తేవల్ అంటే ఇక్కడ అంతరంగ కైంకర్యం. బాహ్యంగా చేసేటువంటి కైంకర్యములు కొన్ని రకాలు ఉంటే అంతరంగంలో అంటే వాళ్ళు ఏకాంతంగా ఉన్నప్పుడు చేయవలసినటువంటి సేవలు కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే వాళ్ళు ఇక్కడ స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు స్నానానికి కావలసినటువంటి టవల్ అందించడము, లేకపోతే వస్త్రాలు అందించడం, ఇవన్నీ ఉంటాయి, అలంకారం చేయడం, ఇవన్నీ కూడా ఏకాంతంగా చేసేవి. అటువంటి ఏకాంత రూపమైనటువంటి కైంకర్యములు కూడా చేసేటువంటి ఒక గొప్ప భాగ్యం మాకు కలగాలి. కుత్తేవలెంగళై కొల్లామల్ పోహాదు, మేము చేసేటువంటి అంతరంగ కైంకర్యములను కొల్లామల్ నువ్వు స్వీకరించకుండా పోహాదు, నువ్వు స్వీకరించి తీరవలసిందే అని ఆర్డర్ చేస్తుందన్నమాట. గోదాదేవి ఎప్పుడు ఎట్లా అంటే కృష్ణ పరమాత్మను శాసిస్తున్నట్లే, స్వామి నువ్వు మేము చేసేటువంటి కైంకర్యమును స్వీకరించి తీరవలసిందే. కుత్తేవలంగా ఆ ప్రేమతో వస్తుందన్నమాట. అటువంటి ప్రేమ, గొప్ప భక్తి, గోదాదేవి యొక్క భక్తి చాలా మధుర భక్తి అంటాం. అటువంటి మాధుర్యమైనటువంటి భక్తి కలిగినది కనుకనే ఆవిడ కృష్ణ పరమాత్మను, స్వామి నువ్వు మేము చేసేటువంటి సేవలను, అంతరంగ సేవలను స్వీకరించి తీరవలసిందే. కొళ్ళామల్ పోహాదు, నువ్వు మేము చేసేటువంటి సేవలను స్వీకరించకుండా అవతలికి వెళ్ళడానికి వీల్లేదు. కొళ్ళామల్ పోహాదు. ఇత్తై పరహుల్వాన్ అన్నుహాన్ కోవింద, ఏదో మేము ఏవో నువ్వు ఇచ్చేటువంటి ఏవో చిన్న చిన్న వరములను స్వీకరించి అవతలికి వెళ్ళడం కోసం మేము రావట్లేదయ్యా. ఇత్తై పరహుల్వాన్, మా వ్రతానికి మేము పరై పరై అని మొదటి నుంచి చెప్తున్నాం కదా, ఈ వ్రతానికి కావలసినటువంటి ఒక పెద్ద వాద్యం పరై అనేటువంటి వాద్యం, అంటే ఢంకాలాగా ఉండేటువంటి ఒక వాద్యం. ఈ వాద్యం ఇస్తే చాలు మేము బయటికి వెళ్ళిపోతాం అనుకుంటున్నావేమో. ఇత్తై పరహుల్వాన్, ఇంత మాత్రం ఈ పరై అనేటువంటి వాద్యాన్ని నువ్వు ప్రసాదిస్తే దాన్ని మాత్రం తీసుకుని అవతలికి వెళ్ళడం కోసం కాదు మేము వచ్చింది. పరహుల్వాన్ అన్నుహాన్, దానికోసం కాదయ్యా గోవిందా, ఓ గోవిందుడా. ఇత్తై పరహుల్వాన్ అన్నుహాన్ గోవిందా, మరి దేనికోసం వచ్చారు మీరంతా అని కృష్ణుడు అడిగితే గోదాదేవి చెప్తున్నది, ఎత్తయిక్కం ఏజేഴు పెరవిక్కం, ఎప్పటికీ కూడా నీ సంబంధం మాకు కావాలి. ఇది చూడండి, భగవంతునితో మనం కోరుకోవాల్సింది ఏంటో తెలిసినా, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ pasuram చదివితే ఎందుకు కోరికలు నెరవేరుతాయి, ఈ pasuram చదివితే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు ఎందుకు కలుగుతుందంటే దీనికోసం కలుగుతుంది. ఎత్తయిక్కం, ఓ స్వామి, నువ్విచ్చే ఏదో చిన్న చిన్న ఫలితాలను స్వీకరించి అవతలకి వెళ్ళడం కోసం నేను రాలేదయ్యా. ఎత్తయిక్కం ఎప్పటికిని, ఏడేళ్ళు పిరవిక్కుం, ఎన్నెన్ని జన్మలను, ఏడేళ్ళు పిరవు, ఏడేడు జన్మలకు అని అర్థం. ఏడేడు జన్మలంటే మాకు ఎన్ని జన్మలు, నన్ను దివివా భువివా మమాస్తు వాసః నరకేవా నరకాంతక ప్రకామం అవధీరత శారదారవిందౌ చరణౌతే మరణేపి చింతయామి. స్వామి, నువ్వు నన్ను స్వర్గంలో పెడతావా, భూలోకంలో పెడతావా, నరకంలో పెడతావా, ఎక్కడ నేనున్నా, నువ్వు నరకంలో నన్ను పెట్టినా, నన్ను కష్టపెట్టినా, ఎప్పుడూ నీ యొక్క పాదారవిందముల యందు భక్తి కలిగే విధమైనటువంటి జన్మను ప్రసాదించు. ఎత్తయిక్కం ఏడేడు పెరవిక్కుం, ఎప్పటికి ఏడేడు జన్మలకు కూడా ఉందన్నోడుత్తోమే యావోం ఉనక్కే నామాలు చేయవోం, నీతోనే సంబంధం కలిగిన వాళ్లుగా మేము ఉండాలి. ఉనక్కే నామాలు చేయవోం, నీకే మేము కైంకర్యం చేయగలుగుతూ ఉండాలి. ఉనక్కే నీకే సేవ చేయగలిగినటువంటి భాగ్యం మాకు కలగాలి. ఉనక్కే నామాట్ చేయవోం మత్తనం కామంగళ్ మాత్. దీనికంటే వేరుగా ఉండేటువంటి ఇతర కోరికలు ఏవేవో ఉంటాయనున్నావే, ఆ ఇతర కోరికలు ఏవైతే తుచ్చమైనటువంటి కోరికలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా మాత్తు, మాలో నుంచి దూరం చేసేయి. మాకు కావాల్సింది ఏంటో తెలిసినా, మేము ఎట్లాగైతే మనం వేదం చెప్తున్నది అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ, భగవంతుడి దగ్గర మనం ప్రార్థించవలసింది అది. అసతోమా సద్గమయ, అసత్తు నుండి నన్ను సత్తులోకి నడిపించు.
తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుండి నన్ను వెలుగులోకి నడిపించు. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యువు నుండి నన్ను అమృతత్వములోకి తీసుకువెళ్ళు అనేటువంటి ప్రార్థన ఇక్కడ గోదాదేవి మత్తనం కామంగళ్ మాత్తు, తుచ్చమైనటువంటి ఇతరమైనటువంటి చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి కూడా పోగొట్టి నీతోటి ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉండేటువంటి గొప్ప వరం, నీకే సేవ చేసేటువంటి ఒక గొప్ప వరాన్ని మాకు ప్రసాదించు అని ఈ పాశురంలో. ఇది చాలా అద్భుతమైనటువంటి pasuram. ఇది ఉచ్చరిస్తే చాలు, మనకు అర్థం తెలియకపోయినా ఈ పాశురాన్ని దైవ సన్నిధానంలోకి వెళ్ళి మనం చక్కగా చదివితే ఆ భగవద్ అనుగ్రహం మనకు కలుగుతుంది. అర్థం తెలిసి మనం ఆ స్వామిని ప్రార్థిస్తే ఆయన మన యొక్క అభీష్టాన్ని నెరవేరుస్తాడు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి పాశురాన్ని గోదాదేవి ఈ 29వ పాశురంగా మనకు అనుగ్రహించారు. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.